సీనియర్ అధికారుల వేధింపులు, జాబ్ సాటిస్ఫాక్షన్ కారణాలుగా పేర్కొంటూ హర్యానా అడిషనల్ డీజీపీ పూరన్ కుమార్ ఇటీవల ఆత్మహత్య చేసుకోవడం చర్చనీయాంశమైంది. పూరన్ తరహాలో ఎందరో ప్రభుత్వోద్యోగులు సైతం ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. 2019-23 మధ్య ఆత్మహత్యలు చేసుకున్న వారిలో గవర్నమెంట్ సర్వెంట్స్ దాదాపు 1% ఉన్నారు. ఇకపోతే ఈ టైం పీరియడ్లో జరిగిన సూసైడ్స్ కు సంబంధించిన డేటా కూడా ఆందోళనకరంగానే ఉంది. 2019లో ప్రతి లక్ష జనాభాకు సూసైడ్ రేట్ 10.4%గా ఉండగా అది 2023 నాటికి 12.3%కి చేరుకుంది. గృహిణుల సూసైడ్ రేట్ 2019లో 15.4% ఉంటే 2023కు అది 14%కి తగ్గింది. మరోవైపు ప్రభుత్వోద్యోగులది 2019లో 1.2గా ఉంటే 2023లో అది 1.1గా నమోదైంది. ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారిలో సూసైడ్ రేట్ 2019లో 6.3%గా ఉంటే 2023కి అది 7.2%కి పెరిగింది. పబ్లిక్ సెక్టార్లో ఇది 1.6% నుంచి 1.4%కి తగ్గింది. ఇక స్టూడెంట్ సూసైడ్ రేట్స్ 2019లో 7.4%గా ఉంటే 2023కి అది 8.1%కి పెరిగింది. నిరుద్యోగుల ఆత్మహత్యల రేటు 10.1%గా ఉంటే అది 8.3%కి తగ్గింది. వ్యాపారంలో ఇది 6.5% నుంచి 7.2%కి పెరిగింది. అయితే గరిష్టంగా రోజువారీ కూలీల్లోనూ ఈ ఆత్మహత్యల రేటు పెరగడం గమనార్హం. 2019లో 23.4%గా ఉన్న సూసైడ్ రేట్ 2023లో 27.5%కి చేరుకుంది. అయితే బిజినెస్, రైతులు, రిటైర్డ్ పర్సన్స్లో ఆత్మహత్య చేసుకుంటున్న వారిలో ఎక్కువగా మగవారే ఉన్నారు. వ్యాపారంలో 94.62%, రైతుల్లో 92.58%, రిటైర్డ్ పర్సన్స్లో 92.48% మంది పురుషులు 2019 నుంచి 2023 మధ్య ఆత్మహత్య చేసుకున్నారు. ఇక ప్రభుత్వోద్యోగులను ఆత్మహత్య చేసుకున్న వారిలో 86.01% మంది పురుషులే ఉన్నారు. ప్రైవేట్ సెక్టార్లో 88.54% మంది, పబ్లిక్ సెక్టార్లో 85.52%, విద్యార్థుల్లో 52.77% మంది, నిరుద్యోగుల్లో 82.72% మంది పురుషులు ఆత్మహత్య చేసుకున్నట్లు ఎన్సీఆర్బీ డేటా చెబుతోంది.